గురు పూర్ణిమ. గురు పూర్ణిమ ప్రతి సంవత్సరం ఆషాఢ్ మాస పూర్ణిమ నాడు జరుపుకుంటారు. గురు పూర్ణిమ అనేది ఒకరి గురువును ఆరాధించే రోజు. వారు ఆధ్యాత్మిక లేదా విద్యా గురువులు అయిన భక్తులు మరియు విద్యార్థులు గత సంవత్సరంలో నేర్చుకున్న వాటిని అంచనా వేసి, ఈ రోజున తమ గురువులకు నివాళులర్పించారు. గురు అనేది సంస్కృతం పదం. ఇది చీకటిని లేదా అజ్ఞానాన్ని పారద్రోలే మాస్టర్ని సూచిస్తుంది. గురు అనేది కేవలం లౌకిక జ్ఞానం ఉన్న గురువుని సూచించడానికి మాత్రమే ఉపయోగించబడదు, కానీ స్వీయ పరివర్తనకు మరియు చివరికి స్వీయ సాక్షాత్కారానికి దారితీసే వ్యక్తి. గురు అనే పదం గౌరవం మరియు గౌరవంతో ఉపయోగించబడుతుంది మరియు ఎల్లప్పుడూ పవిత్రత మరియు అత్యున్నత జ్ఞానంతో ముడిపడి ఉంటుంది. ఇది తరచుగా గురుదేవ అని ఉపయోగించబడుతుంది. ఇది జ్ఞానోదయం పొందిన యజమానిని సూచిస్తుంది. గురువులు మానవాళికి మార్గనిర్దేశం చేస్తారు మరియు ప్రాచీన జ్ఞానం మరియు బోధనల ద్వారా సమకాలీన ప్రపంచంలో జీవితాన్ని అర్థం చేసుకోవడానికి మానవాళికి సహాయం చేస్తారు. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సదాశివుడు మొదలుకొని మధ్యలో ఆదిశంకరునితో మొదలైన తక్షణ గురువు వరకు కొనసాగే వంశానికి నమస్కారం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.